ఈయన పెద్ద చిన్న దొర. రేవంత్ రెడ్డిని ప్ర ప్రజలే ఫుట్బాల్ ఆడతారంట. రెండేళ్లలో అన్ని వర్గాలకు మోసమంట. బీసీలకు నలభై రెండు శాతం కోటా పేరిట కాంగ్రెస్ దగానంట. రేవంత్ రెడ్డిని ప్రజలే ఫుట్బాల్ ఆడతారని ఈ సిపాయి చెప్తున్నాడు. ఎవరు ఎవరిని ఫుట్బాల్ ఆడినరో, ఎవరిని తన్ని ఫామ్ హౌస్కు పరిమితం చేసిండ్రో ప్రజలు ఎవరు నిర్ణయించిండ్రు. జూబ్లీహిల్స్ ప్రజలు ఫుట్బాల్ ఆడినరు, నీకు అర్థమైతలేనట్లున్నది. కంటోన్మెంట్ ప్రజలు ఫుట్బాల్ ఆడినరు, పార్లమెంట్లో ఫుట్బాల్ ఆడి గుండు సున్నా తెచ్చిండ్రు. ఇంకా నన్న బుద్ధి మారాలే, ఇంకా నన్న నీ బుద్ధి మారాలే. పన్నెండు వేల ఏడు వందల గ్రామ పంచాయతీలకు సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఎనిమిది వేల ఐదు వందల గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలు వేసుకున్నది. అక్కడక్కడ నీవు గెలిచినావంటే కూడా కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు ఉండడంతో నీవు అక్కడక్కడ గెలిచినావు. నిన్ను ఫుట్బాల్ ఆడి తంతే గోల్ వైపు ఫామ్ హౌస్లో పడ్డది. జన్వాడ ఫామ్ హౌస్లో నీవు ఎంజాయ్ చేస్తున్నావు. ఇక మళ్ళీ ఫుట్బాల్ ఆడినరు, బ్యాట్ బాల్ ఆడినరు, ఇవన్నీ బంద్ చేయి. ఫుట్బాలు ఆడాల్సింది ఆడినరు. ఇంకా నీవు నీవు ఎన్ని కుట్రాలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా, నీ దగ్గర ఉన్నటువంటి మీడియాతోని ఏ రకంగా దుష్ప్రచారం చేసినా ప్రజలు తగిన బుద్ధి చెప్పిండ్రు నీకు. నీ బుద్ధి మారాలని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నీ కుటుంబాన్ని ఫుట్బాల్ ఆడినరు, నాలుగు బాళ్ళు నాలుగు వంకలు పోయినాయి ఈరోజు. మీ అప్ప ఫామ్ హౌస్లో పోయిండు, మీ చెల్లెలో కంక, మీ బావో కొంక, నీవో కొంక, నీదే సక్కా లేదు. బీసీలకు నలభై రెండు శాతం కోటా పేరిట కాంగ్రెస్ దగానంట. కాంగ్రెస్ దగా చేయలేదు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని ఈరోజు ఒక బీసీ నాయకుడిని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్కు ప్రెసిడెంట్ని చేసింది మహేష్ కుమార్ గౌడ్ గారిని. మీ కుటుంబంలాగా ప్రతిపక్ష హోదా మీ దగ్గరనే, పార్టీ ప్రెసిడెంట్ మీతోనే, వర్కింగ్ ప్రెసిడెంట్ మీతోనే, అధికారం మొత్తం ఉన్నప్పుడు కూడా మీరే పరిపాలన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే సమన్వయం. కాంగ్రెస్ పార్టీ అంటే బొన్నే బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యం వహించేటటువంటి పార్టీ. ఇంకా ఈ రకంగా నీవు కాంగ్రెస్ పార్టీ మీద కళ్ళబొల్లి మాటలు మాట్లాడతా, బట్టగాల్చి మీనేస్తా అనేటటువంటి ధోరణి బంద్ చేయి కేటీఆర్. ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోని బీసీలకు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి చట్టం చేసి ఢిల్లీకి పంపిస్తే నీ దోస్తులు నరేంద్ర మోడీ గారు అక్కడ ఒక బిల్లుని రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టిండ్రు. మళ్ళొక బిల్లుని పాస్ చేసి పంపిస్తే గవర్నర్ దగ్గర ఒకటి ఆగింది. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ముందుకెళ్తుంది.
ఢిల్లీ బీజేపీతో రేవంత్ లోపాయికారి ఒప్పందం అంట. ఢిల్లీ బీజేపీతోని Revanth Reddy గారు కాంగ్రెస్ పార్టీ ఏ రోజు ఒప్పందం చేసుకునే అవకాశము ఉండదు. ఈ దేశంలో రెండు బద్ధ శత్రువులు పార్టీలు ఏమన్నా ఉన్నాయంటే ఆనాటి నుండి ఈ రోజు వరకు అది కాంగ్రెస్, బీజేపీ, ఈ రెండు కలవాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మీ చెల్లెమ్మని ఇడిపించుకోవడానికి, ఈ ఫార్ములా కేసులో నీవు తప్పించుకోవడానికి, కాళేశ్వరం కుంభకోణంలో ఫోన్ ట్యాపింగ్ కేసులలో తప్పించుకోవడానికి చీకట్లో అమిత్ షా కాళ్ళు మొక్కింది నీవు. మొక్కి ఆ కేసులను అన్నింటినీ నీరుగారే ప్రయత్నం చేసిండ్రు. కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి మీద తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సిబిఐ ఎంక్వైరీకి ఆదేశిస్తే ఈరోజు కూడా ఈరోజు కూడా కేంద్ర ప్రభుత్వము నిమ్మకు నీరెత్తనట్లు తమాషా చూస్తున్నది. అంటే నీ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమతోని, మీ కుటుంబానికి వాళ్ళకు ఉన్నటువంటి లోకాయి లోపాయికారి ఒప్పందంతో పార్లమెంట్లో మీరందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లను మొత్తం గంపగుత్తగా బీజేపీ పార్టీకి మళ్లించి మీకు గుండు సున్నా వస్తే వాళ్ళు ఎనిమిది సీట్లు సాధించారు. కాబట్టి దానికి గురుభక్తిగా ఉడతభక్తిగా మీ మీద కేసులు కాకుండా మిమ్మల్ని కాపాడుతున్నారు కేటీఆర్. ఇక పార్లమెంట్ ఎన్నికలు అక్కడ పోతే తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా మీరు మీరు అభ్యర్థులు పెట్టకుండా బీజేపీలకు మద్దతు చేసిర్రు. మొన్నటికి మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చాలా గ్రామాలల్లో బీఆర్ఎస్ బీజేపీ ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేసింది వాస్తవమా కాదా? ఒకసారి వీడియో చూస్తున్నటువంటి మిత్రులు కామెంట్ కూడా చేయండి. వీరిద్దరు కలిసి కొన్ని స్థోలత ఉప సర్పంచులు, కొన్ని స్థోలత సర్పంచులను, కొన్ని దగ్గర వార్డు మెంబర్లను పంచుకొని లాస్ట్కు అన్ని గ్రామాలల్లో ఈ రెండు పార్టీలు ఇద్దరు కలిసి ఒక్కతాన పోటీ చేసినటువంటి మాట వాస్తవం కాదా? ఏవంచెవులో పువ్వు పెడతావు కేటీఆర్? కేసుల మాఫీ కోసం అమిత్ షా దగ్గర, నరేంద్ర మోడీ దగ్గర పోయి మోకరిల్లి వాళ్ళ కాళ్ళు మొక్కి మళ్ళా డ్రామాలు వేస్తున్నావు. భవిష్యత్తులో కూడా మీరు రాసి పెట్టుకోండి, ఈ రెండు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్తాయి. అంతేందుకు మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ మొత్తం వాళ్ళ ఓట్లను బీఆర్ఎస్కు మళ్లించలేదా? ఎందుకు నాలుగు వేల ఓట్లు వస్తాయి బీజేపీకి? ఏడన్నా నియోజకవర్గానికి మూడు నాలుగు వేల కార్యకర్తలే ఉంటారు, వాళ్ళు యాక్టివ్గా పనిచేసేటటువంటి వాళ్ళు. ఎందుకు మరి బీజేపీ గట్టి పోటీ ఇవ్వలేదు? ఎందుకు ఒక ఇరవై వేల ఓట్లను చీల్చలేదు? అంటే వీళ్ళిద్దరు మళ్ళొకసారి లోపాయికారి ఒప్పందం చేసుకున్నారు, వీళ్ళిద్దరు తోడు దొంగలు. ఇట్లా చెప్తుంటాడు అన్నట్ల. పాలన వైఫల్యంతోనే పక్క రాష్ట్రాలకు కంపెనీలంట, నగరం మూడు ముక్కల ప్రణాళిక. పాలన వైఫల్యం అదంతా కాదు, తెలంగాణ రాష్ట్రానికి చాలా కంపెనీలు వస్తున్నాయి, చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి. మొన్నటికి మొన్న గ్లోబల్ సమ్మిట్తోని ఐదు లక్షల డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినాయి. ఈ మీలాగా దరిద్రం ప్రచారం చేసి మీ నమస్తే తెలంగాణ కావచ్చు, టీ న్యూస్లా ఇక తెలంగాణ అన్ని రకాలుగా నాశనం అవుతుందని చెప్పి కళ్ళబొల్లి దొంగ ప్రచారం చేసి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు రావద్దని చెప్పి నానా రకాలుగా మీరు యాగి చేసిండ్రు. అయినా కానీ అయినా కానీ తెలంగాణకు పెద్ద ఎత్తున పెట్టుబడులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో వస్తున్నాయి. నీ కడుపులో మంట తగ్గించుకుంటే బాగుంటుంది కేటీఆర్. నీ కడుపులో మంటనే నిన్ను సర్వనాశనం చేస్తున్నది. పదేళ్ళు పరిపాలించినవు తెలంగాణ రాష్ట్రం మీద శని గోరకు. తెలంగాణ అంటే నలుగురు కాదు, నాలుగు కోట్ల ప్రజలు. మీ నలుగురి స్వార్థం కోసం, మీ రాజకీయ స్వార్థం కోసం తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా కుట్రలు అనుతున్నారు మీరు. రేవంత్ రెడ్డి గారి పరిపాలన సుభిక్షంగా సాగి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తే ఇక మాకు పుట్టగతులు ఉండవని చెప్పి కుట్రలు అనుతున్నారు. ఈ కుట్రలు మానుకో. తెలంగాణ అంటే నలుగురు కాదు, నాలుగు కోట్ల ప్రజల కోసం పనిచేయి. రాజకీయాల్లో రేవంత్ రా రాహుల్ ఐరన్ లెగ్లంట. ఐరన్ లెగ్ ఎవడో ఏ లెగ్ ఎవడో అందరికీ తెలుసు. ఒక పక్క తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతుంటే అమెరికాలో చిప్పలు కడుక్కున్న నీవు రాత్రికి రాత్రి ఆగమేఘాల మీద ఉడిపడి అరవై ఓట్లతోని గెలిచి పదేళ్ళు అయ్యే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి నీవు ఐరన్ లెగ్గు. నీవు వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన తర్వాతనే నీ పార్టీని సర్వనాశనం చేసినావు. ఇప్పటికే నీ పార్టీలో చాలామంది సీనియర్ నాయకులు చెప్తున్నారు, వీలైనంత తొందరగా కేటీఆర్ను పార్టీ నుంచి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ను తప్పించాలి. హరీష్ రావుకే గనక హరీష్ రావుకే గనక బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు అప్పచెప్తే కొంతనో కొంతన ఏదో గుడి కనుకన మెలకన న్యాయం అంటాం కదా, అట్లనన్నా కొంత బాగుపడుతుంది అని చెప్పి చాలామంది సీనియర్లే అంటున్నారు. నీ మీద చీదరిస్తున్నారు, అయినా నీకు సిగ్గొస్తలేదు. నీ ముఖం మీద ఉమ్మేసినంత ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. వర్కింగ్ ప్రెసిడెంట్గా రేవంత్ దారుణ వైఫల్యం అంట. వర్కింగ్ ప్రెసిడెంట్గా అనేక విజయాలు ఈయన సొంతమంట. వర్కింగ్ ప్రెసిడెంట్గా కాదు, తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షునిగా అయిన తర్వాత మీ అప్పలాంటి నియంతనే నియంత పాలనకే చరమగీతం పాడినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. నీవు ఐరన్ లెగ్, నీవు ఐరన్ లెగ్ అయిన తర్వాత నీవు నీకు వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన తర్వాతనే మీ పార్టీ అధికారాన్ని కోల్పోయింది కేటీఆర్. ఐరన్ లెగ్ నీవు. మరి నీ గోల్డెన్ లెగ్ అయితే నీకు నీ దగ్గర అంత సత్తా ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, జూబ్లీహిల్స్లో కావచ్చు, కంటైన్మెంట్లో కావచ్చు, నీ పార్టీని గెలిపించేది ఉండే. ఐరన్ లెగ్గు నీవు, గోల్డెన్ లెగ్గు రేవంత్ రెడ్డి గారు.
దమ్ముంటే ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించంట చిట్చాట్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎమ్మెల్యేలతోని కాదు, నేను నిన్న కూడా చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, దమ్ముంటే నీవు రాజీనామా చేయి. మీ అప్ప వల్ల అయితే లేదు, ఆరోగ్యం సహకరిస్తలేదు కాబట్టి అక్కడ ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు అని చెప్పి చాలామంది పోస్టర్లు వేసుకుంటున్నారు గజ్వెల్ల. మా ఎమ్మెల్యే కనబడట్లేదు, కేసీఆర్ కనబడట్లేదు ఎక్కడ అని వాళ్ళ బాగోగులు కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అప్పని రాజీనామా చేయించి అక్కడ ఎవరినైనా ఒక బీసీ బిడ్డని పెట్టు, మేము కూడా మద్దతు ఇస్తాం మా పార్టీ తరపున, గెలిపించుకోండి, చూద్దాం ఇక మీ సత్తా ఏందో. అన్నీ ఓడిపోకుండా ఇంకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. ఇట్లా మొత్తం చిల్లర మల్లర వ్యాఖ్యలు రాయిస్తుంటాడు అన్నట్ల ఈ చిత్తు పేపర్లా.